రాజ్యసభ సభ్యుడు, మాజీ మంత్రి, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు కెప్టెన్ లక్ష్మీకాంతరావు జన్మదిన వేడుకలు టీఆర్ఎస్ సీనియర్ నాయకులు అమరావతి సలీం ఆధ్వర్యంలో karimnagar లో ఆదివారం ఘనంగా జరిగాయి. తెలంగాణ చౌక్లో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలలో మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, నగరపాలక సంస్థ మేయర్ why Sunil Rao గారు, జెడ్పీ వైస్ చైర్మన్ గోపాలరావు, మాజీ mayor Ravinder Singh, BRS town president Challa Harishankar, TRS senior నాయకులు అమరావతి సలీంలు, టీఆర్ఎస్ నాయకులు కార్యకర్తల సమక్షంలో కేకును కట్ చేశారు. అనంతరం పేద విద్యార్థి చదువుకు ఆర్థిక ఇబ్బందులలో ఉన్న karimnagar కు చెందిన ఈశాన్ బేగ్ ఉన్నత చదువు కోసం అతని తల్లికి అమరావతి సలీం అందించిన ఆర్థిక సాయం 51,000 రూపాయల చెక్కును మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు GV Ramakrishnarao, ZP vice chairman Gopalarao, మాజీ మేయర్ రవీందర్ సింగ్, నగరపాలక సంస్థ mayor Sunil Rao, BRS town president Challa Harishankar చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని వారు ప్రారంభించారు. రోడ్డు పక్కన నివసించే వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ తెరాస ఆవిర్భావం నుంచి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కేసీఆర్ వెన్నంటే ఉన్న కెప్టెన్ లక్ష్మీకాంతరావు రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించారు. రాష్ట్ర అభివృద్ధి, జిల్లా అభివృద్ధిలో టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషిస్తున్నారని, యువతరం నాయకులకు ఆయన ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో అమరావతి సలీంతో పాటు కార్పొరేటర్ అశోక్రావు, టీఆర్ఎస్ నాయకులు నయీం, షౌకత్ అలీ, జి మహేందర్, ఏ రాజు, ఫిరోజ్, నరేష్, నజీర్, నాని తదితరులు పాల్గొన్నారు.
మరి వారు దేశ సరిహద్దుల్లో దేశ రక్షణ కోసం పోరాటం చేసి ఆ రోజుల్లో మరి జరిగినటువంటి యుద్ధాల్లో గొప్పగా పోరాడినటువంటి గొప్ప యోధుడు మరి కెప్టెన్ సాబ్. దాని తదనంతరం మరి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మరి కేసీఆర్ గారితో అడుగులో అడుగు వేసి నడిచి మరి తెలంగాణ రాష్ట్రం సాధించేంత వరకు కూడా అలుపెరగకుండా పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు కెప్టెన్ సాబ్. దాని తదనంతరం మంత్రిగా, అదేవిధంగా రాజ్యసభ సభ్యునిగా కూడా రాష్ట్రానికి అటు దేశానికి సేవ చేసినటువంటి గొప్ప మహానుభావులు. కాబట్టి మరి వారి జన్మదినం ఈరోజు karimnagar లో ఉన్నటువంటి మా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఒక పండుగ దినంగా జరుపుకుంటా ఉన్నాం. తప్పకుండా కూడా వారికి భగవంతుడు రాబోయే రోజుల్లో ఇంకా కూడా మంచి గొప్ప ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి అని, ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధన జరిగిందో ఆ సాధన జరిగే దానిలో మరి 10 సంవత్సరాల పాటు కేసీఆర్ గారు వెంబడి మరి అభివృద్ధిలో పాల్పంచుకున్నటువంటి వారు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం మరి తప్పకుండా ముందుకు పోయేందుకు వారికి శక్తి పోయేందుకు వారికి కష్టపడి పనిచేసేలా శక్తిని మరి ఆయురారోగ్యాలను ఇవ్వాలని చెప్పేసి నా భగవంతుని కోరుకుంటూ.
తెలంగాణలో మొట్టమొదటిసారిగా ప్రజలు చెప్పేది కేసీఆర్ గారికి విధేయుడు, సన్నిహితుడు అని చెప్పేసి. కేసీఆర్ గారు వెంటనే 2001 నుంచి పార్టీ వ్యవస్థాపక దినం నుంచి ఈ రోజు వరకు కూడా ఒక కెప్టెన్ సాబ్గా విధేయుడుగా ఉన్నటువంటి వ్యక్తి కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు. మరి మా అమరావతి సలీం గారు కెప్టెన్ సాబ్ అంటే చాలా వీర విధేయుడు. మరి వారు ఈరోజు వారి జన్మదినం సందర్భంగా పుట్టినదిన వేడుకలు జరిపినారు. దానికి అంతా కూడా మా పార్టీ నాయకులు చాలామంది వచ్చారు. మరి ఈరోజు సలీం గారిని నేను గౌరవిస్తున్నా, వారికి ఒక శుభాకాంక్షలు చెప్తున్నా. ఇవాళ కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారి పేరు మీద ఒక 50,000 రూపాయలు ఒక పేద కుటుంబానికి ఇవ్వడం జరిగినదంటే కూడా అది చాలా సంతోషకరమైన విషయము. మరి కెప్టెన్ సాబు ఒక వ్యవసాయ కుటుంబం నుంచి ఒక మిలిటరీ మ్యాన్గా, ఒక ఎడ్యుకేషన్ సొసైటీలో పెట్టిన వ్యక్తిగా, ఒక రాజకీయ వ్యక్తిగా ఇవాళ పేరు పొందిన వ్యక్తి. మరి
బీఆర్ఎస్ నాయకులు సలీం గారి ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ నాయకులందరూ ఆధ్వర్యంలో మరి వారి జన్మదిన కేక్ కట్ చేయడం జరిగింది. వారు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా జిల్లా అధ్యక్షులుగా karimnagar జిల్లాను కేసీఆర్ గారు ఏ ప్రోగ్రాం ఇచ్చినా ఇక్కడ మొదట karimnagar లో ఆ కార్యక్రమం మొదలు తీసుకున్న నాయకుడు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు. వారు ఒక కెప్టెన్గా, ఒక మిలిటరీ మ్యాన్గా, అదేవిధంగా ఒక విద్యా సంస్థల చైర్మన్గా మరియు ఒక మంచి నాయకునిగా పేద ప్రజలతో మరి కలిసిమెలిసి ముందుకు సాగిన నాయకుడు కాబట్టి వారి జన్మదినాన్ని జరుపుకోవడం సంతోషంగా ఉంది.
నీతికి నిజాయితీకి మారు పేరు కెప్టెన్. ఆయనే మొదలు జై కిసాన్ జై జవాన్ అని కూడా అనవచ్చును. ఆయన మొదలు చదువు తర్వాత కెప్టెన్ అయ్యిండు. కెప్టెన్ అయిన వ్యవసాయం, వ్యవసాయం తర్వాత రాజకీయంలోకి వచ్చి సర్పంచ్ నుంచి రాజ్యసభ మెంబర్ అయ్యిండు, మంత్రి అయ్యిండు, నీతిపరుడు. కేసీఆర్ వచ్చినాక 2001 నుంచి పార్టీలు చేంజ్ చేయకుండా పార్టీలో ఉండి కేసీఆర్ వెంబడి ఇప్పటికి కూడా మేము ఉన్నాము అందరం.